మొన్న కూడా ఉంది కదా బ్యాగులో.
అందరికి మరో 2 నిమిషాలు. అందరికి నమస్కారం. మనం గవర్నమెంట్ కంపెనీ నుంచి వచ్చాం. రేవంత్ మీ అందరికి సగం మంది తెలిసే ఉంటుంది, సగం మంది వేస్తున్నారు. ఒకసారి దొరికిండొచ్చు, దొరికిపోయిండొచ్చు. నెక్స్ట్ ఇయర్ అందరికీ దొరుకుతుంది. ముందే ఈయనలాగా ఆ రోహిణి కార్తీ, కార్తీ వస్తాయి కదా, అందరికీ దిగుబడులు బాగా వచ్చాయి.
అట్లా రండి. మీరు అట్లా అట్లా వెనకరండి, మళ్ళీ వెనకరండి, కడగాకి ఎన్నుకుంటారు.
ఈయన కూడా అది ఏదైనా మీకే ఐడియా ఉంటుంది. రైతు వచ్చి ఈయన వినోద్ గారు అని ఈయన ఉన్నారు. ఈయనకి 21 కింటా 21.5 వచ్చింది. అంటే ఎకరానికి తీసుకున్నాం మనం. మొత్తం అయితే 43 క్వింటాలు వచ్చింది. 2 ఎకరాల మీద 43 క్వింటాలు వచ్చింది. మనం ఒక ఎకరా వరకు మాత్రమే తీసుకున్నాం. దాంట్లో అన్న కొంచెం దిగుబడి మంచి వచ్చింది. ఎంత పెట్టి పెట్టిండు. మొత్తం ఉంది, మొత్తం ఉంది.
జూన్ 8వ తారీఖు.
ఒక నిమిషం అన్న,
పోయిన ఇంకొక నెల, పోయిన నెల, నెక్స్ట్ నెల నాటితే వస్తుందా రాదా?
గోపాల్, గోపాల్ సార్కి
సార్ మీరు రండి అంతే సార్.
మధ్యలో పెట్టి, మధ్యలో పట్టుకోపో, నువ్వు పట్టుకోపో, మధ్యలో పట్టుకో. సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
అయిపోయింది సార్.
ఇక్కడే ఉంటుంది, ఇక్కడే చెప్పాలి. ఇట్లా ఉంటుంది, ఇక్కడే ఉన్నారు ఫేస్ అటు
నా పట్టుకుంటారు.
అట్లా రైట్ సార్, అట్లా Okay sir.
అట్లా.
అన్న. ఇప్పుడు ఇంతకుముందు నందవరం వాళ్ళు కొద్దిమంది విన్నారు, ఇప్పుడు వచ్చిన కనకవీడిపేట వాళ్ళు వినలేదు కదా. ఓన్లీ కనకవీడిపేట వాళ్ళ కోసం ఒక 5 నిమిషాలు అన్న. అన్న రైతు పేరు వినోద్ అన్న. వినోద్ గారు మీ ముందే ఉన్నారు, చెట్టు ముందు ఉన్నారు, రేవంత్ చెట్టు ముందు. తర్వాత ఆయన ఫోన్ నెంబరు, నందవరం విలేజ్, తాలూకా అన్ని ఇవే ఉన్నాయి.
చెప్పు బ్రదర్.
తర్వాత ఆయన వేసింది మాత్రం జూన్ 8వ తారీఖు వేశారు. వేసిన తర్వాత ఈయన దుక్కి, విత్తనము, కొనుగోలు, ఖర్చు, కూలి మొత్తం 12,350 రూపాయలు అయింది.
నందవరం
ఆయన పెట్టిన పురుగు మందులు 4,000 రూపాయలు, తర్వాత ఎరువులు 1,900 రూపాయలు పెట్టారు.
లొకేషన్ నందవరం పెట్టినానా, ఎన్నూరు పెట్టినాను అది?
పత్తి తీయడానికి 23,500 ఆయన కేజీ పత్తి లాగా. తర్వాత మొత్తం పెట్టుబడి 41,250 రూపాయలు అయింది.
అవునవును, నేను డిపార్ట్మెంట్ డ్రైవర్లే, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను.
ఆయన చేసిన దిగుబడి 21.5 క్వింటా.
అది లొకేషన్ యాక్సిడెంట్ ఇంటి ముందర పెట్టినప్పుడు అట్లే పెట్టినా మర్చిపోయి.
8 ఎకరాలు అమ్మేసారు ఆల్రెడీ. 8 ఎకరాలు అమ్మేసిన తర్వాత మొత్తం 1,50,200 రూపాయలు వచ్చింది ఆయన చేతికి.
నందవరం పార్సల్ నందవరం పంపిస్తావా?
తర్వాత ఆయన పెట్టుబడి తీసేస్తే 1,08,200 రూపాయలు మిగిలింది. అంటే లక్ష మిగిలింది ఎకరా మీద. ఆ రైతు మీ ముందే ఉన్నారు. ఆయన చెప్పింది మేము రాసాము. పక్కన వేరే విధంగా చెక్ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్దే. ఆయన చెప్పిన ప్రకారం ఆయన 54,000 మిగిలింది ఎకరానికి. అంటే మనం విత్తనం బాగుండాలి, మన చాకిరీ కూడా బాగుండాలి. విత్తనమే అని చెప్పట్లేదు, మనం చేసే టైంకి చేసి అందించేది కూడా అందియాల.
నందవరం మాదాశ్రమం తెలుసా నీకు? నందవరం మాదాశ్రమం
అన్న టైంకి చేస్తున్నాడు, మంచి దిగుబడి సాధించిండు. మీరు కూడా రేవంత్ విత్తనం వాడండి, ఈసారి అందరికీ దొరుకుతుంది.
మార్కెట్, కూరగాయల మార్కెట్ ఉంది, వెజిటేబుల్ మార్కెట్ దగ్గర బేకరీ షాప్ ఉంటుంది ఆడ, బెంగళూరు బేకరీ.
మీ నెంబర్లన్నీ రాపిస్తే కంపెనీ గ్రూప్ క్రియేట్ చేస్తుంది. దాంట్లో మీరు మెసేజ్లు పెట్టొచ్చు, మాకు రేవంత్ కావాలి అన్నప్పుడు ప్లస్ వచ్చి తిరిగిస్తారు. కాబట్టి.